హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈరోజు మనం చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉండే కార్తీక పౌర్ణమి రోజు వేసే ముగ్గులని నేర్చుకుందాము. చాలా బాగుంటాయి ముగ్గులు, రెండు చాలా సింపుల్గా ఉంటాయి, చాలా చిన్న ముగ్గులు. అందరు తప్పకుండా వీడియోని పూర్తిగా చూసి ముగ్గులని నేర్చుకోండి. ఈ ముగ్గులతో పాటు సైడ్ డిజైన్స్ని కూడా నేర్పిస్తాను, తప్పకుండా నేర్చుకోండి. వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. రెండు ముగ్గులు చాలా బాగుంటాయి. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you. ఇప్పుడు మనము సైడ్ డిజైన్ని నేర్చుకుందాము. చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉండే డిజైన్ నేర్పిస్తాను, తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో మంచి మంచి ముగ్గులు ఉన్నాయి, చాలా సింపుల్గా ఉండే ముగ్గులు ఉన్నాయి, ఎవరైనా ఈజీగా వేయొచ్చు. అందరు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ముగ్గులను నేర్చుకోండి ఫ్రెండ్స్. Thank you. ఈ సైడ్ డిజైన్ తర్వాత రెండో ముగ్గు ఉంటుంది, చాలా బాగుంటుంది ముగ్గు, అందరు తప్పకుండా నేర్చుకోండి.
ఇప్పుడు మనము రెండో ముగ్గుని నేర్చుకుందాం. ఈ ముగ్గు కోసం మూడు చుక్కలు తీసుకోవాలి, మధ్య చుక్క రెండవ చివరికి. ముగ్గు చాలా బాగుంటుందండి. ఈ ముగ్గు అందరు పూర్తిగా చూడండి వీడియోని ప్లీజ్. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ ముగ్గు చివరిలో సైడ్ బార్డర్ డిజైన్ కూడా ఉంటుంది, తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. Thank you friends. ఇప్పుడు మనము సైడ్ డిజైన్ని నేర్చుకుందాము. ఈ సైడ్ డిజైన్ చాలా బాగుంటుంది, అందరు తప్పకుండా నేర్చుకోండి. నేను నేర్పించే ముగ్గులు ఎవరైనా ఈజీగా వేయొచ్చు, అంత సింపుల్గా నేర్పిస్తాను. అందరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.